ఇక రోడ్డున పడ్డ ఆటో వాళ్ళ బతుకులు జనం ఎట తిప్పలోటారు చూడండి. ఈ మొత్తం చదివినాక అది చదువుతాయి కన్ఫ్యూజ్ కాకుండా. రోడ్డున పడ్డ ఆటో వాళ్ళ బతుకు 6 గ్యారంటీల్లో 2 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి డిసెంబర్ 9న రెండింటిలో పావలా వంతు మాత్రమే ప్రారంభించింది. ప్రణాళిక లేకుండా మహాలక్ష్మి స్కీమ్ ప్రారంభించడంతో అనేక మంది ఇబ్బంది పడ్డారు. ఓవర్లోడ్తో ఆర్టీసీ బస్సులు మొరాయించాయి. అద్దె బస్సుల యాజమాన్యాలు సమ్మెకు సిద్ధపడ్డారు. మరోవైపు బస్సుల్లో ఉచిత ప్రయాణంతో తమ పొట్ట కొట్టారంటూ ఆటో వాలాలు కన్నీరు మున్నీరయ్యారు. చర్చలంటూ పిలిచి ప్రభుత్వము 5 లక్షల ప్రమాద బీమా ఇస్తామని చెప్పి పంపించి వేసింది. పరిస్థితి నాటినాటికి దిగజారుతుండడంతో ఊరూరా ఆటో డ్రైవర్లు ధర్నాలు చేశారు. ఆర్టీసీ బస్సుల్లో భిక్షమెత్తారు. జనవరి 3న హైదరాబాద్లో సతీష్ గౌడ్ అన్నటువంటి ఆటో డ్రైవరు ఆత్మహత్య చేసుకున్నాడు. నిన్న మనం చూసినాం. పాపం ఆ కుటుంబము ఇలా అనాథ అయిపోయింది. వాళ్ళ అన్నం మీద ఆధారపడ్డటువంటి కుటుంబము ఆ సతీష్ అనేటువంటి వ్యక్తి చనిపోవడంతో ఇలా అనాథ కుటుంబంగా మారిపోయింది. ఆ కుటుంబానికి పెద్ద దిక్కు లేరు. అప్పటికే వాళ్ళ తండ్రిని కోల్పోయింది ఆ కుటుంబము. ఇప్పుడు వాళ్ళ ఇంటి బాబోగులు చూసుకుంటున్నటువంటి వాళ్ళ అన్నను కూడా కోల్పోయింది. ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, ఒక చెల్లె ఉన్నది, ఒక అమ్మ ఉన్నది. ఆ తల్లి ఇండ్లలో పాష్ పని చేసుకుంటుంది. ఇండ్లలో పాష్ పని చేసుకుంటుంది. అందులో ఒక అబ్బాయి ఏమో ఏదో జిమ్లో పని చేస్తాడు, ఇంకొక అబ్బాయి ఏమో ఏదో వైన్ షాప్లో పని చేసుకుంటాడంట. అంటే ఏదో చిన్న చిన్న పనులు చేసుకొని కుటుంబాన్ని సాక్కుంటారు. వాళ్ళకు ఇల్లు లేదు హైదరాబాద్లో. ఎప్పుడో జమాన్లో వాళ్ళ తాతల కాలంలో హుస్నాబాద్ నుంచి వచ్చి హైదరాబాద్లో ఉంటున్నారు. అప్పటి నుంచి ఆటో నడుపుకుంటున్నారు. అదే ఆటో నడుపుకుంటా వాళ్ళ చెల్లె పెళ్లి చేసిర్రు, దాంతోపాటు కొంత అప్పు చేసిర్రు. ఆ అప్పు తీరుస్తున్న క్రమంలో ఈ Free Buss అనేటువంటి స్కీమ్ పెట్టడం వల్ల ఇక నేను అప్పు తీర్చలేను, నేను అప్పు తీర్చకపోతే నాకు నేను ఆటో నడపలేను, ఇలా ఉంటే నాకు మ్యారేజ్ ఎలా అవుతుంది, ఇంకా నేను ఎలా కుటుంబాన్ని సాగాలి అని చెప్పేసి ఆయన వాళ్ళ ఇంట్లో ఫ్యాన్ కూరేసుకొని ఆత్మహత్య చేసుకున్నాడు. ఒకసారి మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా సరే ఒకసారి ఈ వీడియో కూడా చూడండి. ఆ కుటుంబాన్ని ఎంతో కొంత మనవంతుగా ఆదుకునేటువంటి ప్రయత్నాలు చేద్దాం. మీకు చూపిస్తా. ఎంత దుర్మార్గం అంటే రేవంత్ రెడ్డి గారు మీ పుణ్యాన మీరు రాగానే ఆ Free Buss పెట్టడం వల్ల ఒక ఆటో డ్రైవర్ ఆత్మహత్య చేసుకున్నాడు. మరి ఈ సావుకు కారణం ఎవరు? ఎవరండి? ముఖ్యమంత్రి చెప్పాలి. ఆటో డ్రైవర్ ఆత్మహత్య, కుటుంబాన్ని పోషించలేకపోతున్నానని మనస్తాపం, ఇంట్లోనే ఉరేసుకుని డ్రైవర్ సతీష్ గౌడ్ బలవన్ మరణం. హైదరాబాద్ లోని సోమాజిగూడ బిఎస్ మక్తాలో విషాదం, ఫ్రీ బస్సుతో పెద్ద దిక్కు కోల్పోయిన కుటుంబం అయిపోయి. ఈ ఒక్క వ్యక్తి చనిపోతే ఆ కుటుంబం రోడ్డున పాల్పడ్డది. ఈ వీడియో చూడండి మొత్తము. అలాగే ఆ కుటుంబానికి ఎంతో కొంత మీకు తోచినటువంటి సాయం చేయండి. అక్కడ సతీష్ కుటుంబానికి సంబంధించినటువంటి నెంబరు అది పెట్టిన అలా కుటుంబాన్ని ఎంతో కొంత హెల్ప్ చేయండి. మీరు వాళ్ళని ఎంతో కొంత మనం ఆదుకుంటే ఎట్లాగో మన ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారికి సోకులు పేపర్లలో వార్తలు రాపించుకోడు, ఆ పేపర్లకు యాడ్లు ఇచ్చుడు తప్ప ఇట్లాంటి ఈ ఆటో వాళ్ళ కుటుంబాలని ఆదుకునేటువంటి ఆలోచన ఆయనకున్నట్టుగా కనబడతలేదు. కాబట్టి మనమైనా సరే ఒక బాధ్యత గల పౌరులుగా మనకు తోచిన సాయాన్ని ఎంతో కొంత చేసి ఆ కుటుంబాన్ని, ఆ తల్లిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. సో మిత్రులు చాలామంది అడుగుతున్నారు, అన్న నెల రోజుల పాలన మీద ఒక పోల్ పెట్టండి అని చెప్పేసి. సో ఇప్పుడు అలాగనే పోల్ పెడదాం. నెల రోజుల రేవంత్ రెడ్డి పాలనలో ఎలా ఉంది? నెల రోజుల రేవంత్ రెడ్డి పాలన ఎలా ఉంది? మంచిగా ఉందా, మంచిగా లేదా? పోల్ పెట్టిన మిత్రులారా, ఆ పోల్లో పార్టిసిపేట్ చేయండి, మీరు కూడా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. లాస్ట్ లోపల మనం దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఇదిగో, నెల రోజుల రేవంత్ రెడ్డి పాలన ఎలా ఉంది? బాలేదా, బాగుందా? ఏదో ఒకటి మీకు ఏది నచ్చితే అది మీ ఓటు రూపంలో తెలియజేయండి. దాని తర్వాత నేను కూడా మాట్లాడతా, ఎలా ఉంది ఏంది అనేది ఒక రెండు వార్తలు చదివిన తర్వాత ఆ పోల్ గురించి కూడా మాట్లాడదాం. మీరు ఆ పోల్లో పార్టిసిపేట్ చేయండి. రైట్, ఇక ఆటో వాళ్ళ బతుకు అట్లా రోడ్ల మీద పడ్డాయి. దాని గురించి ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారా? మాట్లాడతలేరు. ఏనన్నా కనీసం వాళ్ళ మంత్రులు మాట్లాడుతున్నారా? మాట్లాడతలేరు. మన గిగ్ వర్కర్ల మీటింగ్ అని ఒకటి అక్కడ పెట్టి ఏర్పాటు చేసి అక్కడికి ఆటో వాళ్ళు పోతే రోడ్డు మించి రోడ్డు మించి ఆపేసారు. ఏమంటారు, ఈయన రైతు బీమా గురించి మాట్లాడుతూనేమో చచ్చిపోయినాక వచ్చే పైసలు ఎందుకు అని చెప్పేసి ఇదే రేవంత్ రెడ్డి గారు అంటారు. ఆటో వాళ్ళను ఆదుకోండి అయ్యా, మరి మీ Free Buss పెట్టడం వల్ల మా ఆటోలు ఎవరు ఎక్కట్లేదు, మా కుటుంబాలు ఆగమైనాయి, మా కుటుంబాలు నిర్వీర్యమైపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు గగ్గోలు పెడుతుంటే వాళ్ళకు మేము ప్రమాద బీమా ఇస్తామంటున్నాడు. ఇప్పుడు సతీష్ ఆ బీమాకు అర్హుడవుతాడా? ఆ కుటుంబం అర్హుడవుతుందా? ప్రమాద బీమా అంటున్నాడు. ప్రమాదం అంటే ఏదైనా యాక్సిడెంట్ జరుగుతున్నా, ఏదైనా ప్రమాదం జరిగితే ఇచ్చేటువంటి బీమా అది. అంతకుమించి ఇప్పుడు ఆ కుటుంబం కూడా ఎలిజిబుల్ అయ్యేటువంటి అవకాశాలు లేవు, అసలు ఏదీ లేదు. ఇవాళ అలాగే ఇవాళ ఇందిరా పార్క్ దగ్గర ఈ ఆటో డ్రైవర్ల మహాధర్నా కూడా ఉంది. సో ప్రజలు కూడా దాన్ని ఆదరించండి, చూడండి, వాళ్ళ బాధలు వినండి, వాళ్ళ బాధలు విని వాళ్ళని ఆదుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది, వాళ్ళకి సపోర్ట్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది మిత్రులారా. సో కాబట్టి రేవంత్ రెడ్డి నెల రోజుల పాలన ఎట్లా ఉంది, మీరు పోల్లో పార్టిసిపేట్ చేయండి, ప్రజలు ఏమనుకుంటారో చెప్పుదాం.